Ma Telangana న్యూస్కి స్వాగతం. అల్వాల్లోని కానాజిగూడలో అంబేద్కర్ జయంతి సందర్భంగా అనిల్ కిషోర్ ఏర్పాటు చేసిన అంబేద్కర్ విగ్రహంపై డీసీ ఫిర్యాదు చేయడంతో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. విషయం తెలుసుకున్న బీఆర్ఎస్ నాయకులు, దళిత సంఘాల నేతలు పెద్ద ఎత్తున పోలీస్ స్టేషన్కు చేరుకొని ఆందోళన చేశారు. మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి చేరుకొని అక్రమ అరెస్టును ఖండించారు. అరెస్టు చేసిన అనిల్ కిషోర్ను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేయడంతో పరిస్థితి చేజారిపోయే పరిస్థితి ఉందని గ్రహించి పోలీసులు వదిలిపెట్టారు. తన భర్తపై కక్షపూరితంగా ఫిర్యాదు చేసిన డీసీ పైన కార్పొరేటర్ సబిత ఫిర్యాదు చేశారు. సబిత ఫిర్యాదును స్వీకరించడానికి పోలీసులు నిరాకరించడంతో ఆగ్రహం వ్యక్తం చేశారు. డీసీ పైన కేసు నమోదు చేయకపోతే రేపు దళిత సంఘాల నాయకుల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరించారు.
రోజు పోలీస్ స్టేషన్ నుంచి పొద్దున ఒక మనిషి వచ్చి, కానిస్టేబుల్ వచ్చి అనిల్ గారిని పోలీస్ స్టేషన్కి రమ్మన్నారని అంబిక మేడం పిలిచిరని తీసుకొచ్చిన తర్వాత 3 to 4 hours phone ఇవ్వకుండా లోపల కూర్చోబెట్టింది. నాకు హెల్త్ డిస్టర్బ్ అయ్యిందని నేను ఫోన్ చేస్తే కూడా ఫోన్ తీసుకొని పక్కకు పెట్టుకున్నారు కానీ ఫోన్ ఇవ్వలేదు. నేనేం నా ఇంట్లో పెట్టుకోలేదు. నేను అంబేద్కర్ నగర్లో అంబేద్కర్ స్టాచ్యూ పెడితే నా మీద కేసులు పెట్టడానికే వచ్చినట్టున్నాడు ఈ డీసీగా. ఈయన చేసే వాళ్ళకం ఎవ్వరికి ఏం అర్థమైతలేదా? అంబేద్కర్ స్టాచ్యూ పెడితే ఈయన మా మీద కేసు బుక్ చేస్తాడా? ఎందుకు అట్లా అంతగానం, ఎందుకు అంత కషి ఆయనకు? మంచి పబ్లిక్ కోసం పబ్లిక్ సర్వెంట్ పబ్లిక్ పని చేస్తుంటే కూడా ఆయనకు అంత ఓర్వలేకున్నదా? ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, ఆయన చేసిన అన్ని మేము పోనీ పోనీ అని వదిలేసుకుంటూ వస్తుంటే ఆయన మా మీదనే కేసు. మేము పబ్లిక్ సర్వెంట్ని పబ్లిక్ చేయకుండా ఎవరికి చేయాలి? మరి ఆయన కూడా అంబేద్కర్ స్టాచ్యూ అన్నప్పుడు ఆయన కూడా మాకు సహకరించాలి కదా. కేసు ఎట్లా ఎఫ్ఐఆర్ ఎట్లా ఫైల్ చేస్తారు? ఇప్పుడు నేను వచ్చి ఆయన మీద కేసు బుక్ చేస్తే వాళ్ళు ఎఫ్ఐఆర్ చేయను అంటున్నారు. అంటే డీసీ మీద ఎఫ్ఐఆర్ చేయరు కానీ ఒక కార్పొరేటర్ మీద, అది కూడా ఎస్సీ కార్పొరేటర్ మీద మా మనుషులంతా వచ్చి మాట్లాడినాక కూడా మా మనుషులనే అంత థ్రెట్ చేస్తున్నారు. మా మనుషులని అందరినీ మీకు ఉల్టా కేసులు బుక్ చేస్తామని చెప్తున్నారు. ఇది ఎక్కడ న్యాయం? మాకు న్యాయం జరగదా? ఎస్సీలు అంటే అంత చిన్న చూపా మీకు అందరికీ? రెడ్డి అయితే దేవుడేరు కానీ మేమందరం ఈ బస్సు మాది, మేము పుట్టి పెరిగిన బస్సులు ఇవన్నీ మొత్తం అల్వాల్ మాది. నువ్వు నిన్నగాక ముందు వచ్చినావు, నీ ప్రభుత్వం ఉద్యోగం నువ్వు ఎట్లా ఉండాలి? పబ్లిక్ అందరికీ సేవ చేయాలి. నీ దగ్గరకు వచ్చినప్పుడు ప్రేమతో మాట్లాడి అన్ని మంచి చేయాలి. అట్లాంటిది నువ్వు ఏమీ చేయట్లేదు. ఉల్టా నా మీదే కేసు ఎట్లా బుక్ చేస్తావు? నేను ఈరోజు ఈ పోలీస్ స్టేషన్కి వచ్చి ఆయన మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిన. నాకు మా డివిజన్ మొత్తం సహకరిస్తున్నారు, మీరు కూడా సహకరించాలని కోరుకుంటున్నాను.
అల్వాల్ డిసి శ్రీనివాస్ రెడ్డి గారి కంప్లైంట్లో భాగంగా మరి నేను అనిల్ కిషోర్ అల్వాల్ బీఆర్ఎస్ సీనియర్ నాయకుని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నా పైన కంప్లైంట్ దేనికి ఇవ్వడం జరిగిందంటే, కానాజిగూడలో 13వ తారీఖు ఏప్రిల్ రోజున అంబేద్కర్ స్టాచ్యూ నువ్వు పెట్టించినావు పర్మిషన్ లేకుండా అని నా మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగిందని మన సంబంధిత ఎస్ఐ గారు చెప్పడం జరిగింది.
నేను ఒకటే అడుగుతున్నా, ప్రజలు ఆ రోజు బస్తీ ప్రజలందరూ కూడా కలిసి పెట్టుకున్నారు. దానిలో భాగంగా స్థానిక కార్పొరేటర్ గారు ఉన్నారు, మేము కూడా అక్కడ ఉన్నాము, ప్రజలకు అనుగుణంగా ఉన్నాము, వాళ్ళు పెట్టుకురు. దాంట్లో అల్వాలో, మరి అల్వాలో కాదు దేశవ్యాప్తంగా ఇన్ని అంబేద్కర్ స్టాచ్యూలు ఉన్నాయి, మరి అన్నిటికీ పర్మిషన్లు ఉన్నాయా? చూపిస్తాడా ఈ డీసీ? మరి ఎవరి బలం చూసుకొని నువ్వు ఇట్లా ఎగురుతున్నావు? అంటే నీకు ప్రజలు అక్కర్లేదా? నాయకులే కావాలా? నాయకుల చుట్టూ తిరుగుతున్నావా? ఏంది అసలు నీ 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 అంబిషన్ ఏంది? పబ్లిక్ ఆడ దళితులు ఉన్నారు, వాళ్ళ కోరిక 2-3 ఏళ్ళ నుంచి ఉన్నది, పెట్టుకున్నారు వాళ్ళు. ఆ స్థలం ఉన్నది, చౌరస్తాలో పెట్టుకుర్రు. దానికి నువ్వు దృష్టిలో పెట్టుకొని ఇవాళ 15 రోజులు అవుతుంది. మరి నువ్వు కంప్లైంట్ ఇవ్వాల్సిన అవసరం ఏమొచ్చింది నీకు? నీకేమి ఇబ్బంది అవుతుందాడా? అది ఒక కార్నర్ సపరేట్లా పెట్టుకుర్రు, వాళ్ళ బస్తీ వాళ్ళు పెట్టుకుర్రు. దునియా అంతా ఉన్నాయి అంబేద్కర్ స్టాచ్యూలు. అంటే నువ్వు అంబేద్కర్ను సవాల్ చేసే అంత మరి నువ్వు అధికారివా? నేను అడుగుతున్నా సభావేదికంగా. ఈ దృష్టి ఇది దీన్ని ఇక్కడికి వదిలే సమస్య లేదు. దళిత సంఘాల దృష్టికి తీసుకెళ్తాము. రాష్ట్ర వ్యాప్తంగా ఈ డీసీని వదిలే సమస్య లేదు. ఆయన చేసే పనులేంది, పొద్దున లేస్తే ఏం పని చేస్తాడు, పొద్దుమీకేం చేస్తాడు, అన్నీ మా దగ్గర ఉన్నాయి. ఇకనైనా ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని ఉండు. నువ్వు అనవసరంగా దళితులను వేధిస్తా, దళిత కార్పొరేటర్ నేను ఏం చేసినా నడుస్తుంది, నేను కుల అహంకారం అంటే నీ కుల అహంకారం కూడా అన్ని తీస్తాము, నువ్వు అట్లా అనుకోకు. అందరు ఉన్నారు, అది ప్రజల అభిష్టం మేరకు జరిగింది స్టాచ్యూ, ఎవరో ఇష్టానికి జరగలేదు అది. ప్రజలు బస్తీ మొత్తం కనాయి కూడా బస్తీ ఉన్నది, ఉన్నారా లేదా ఆ రోజు?
బానిస బతుకులకు చమరగీతం పాడిన రోజు, శ్రమ దోపిడీకి వ్యతిరేకంగా కదం తొక్కిన రోజు, హక్కులు పోరాటాల ద్వారా దక్కుతాయని చాటి చెప్పిన రోజు అదే మేడే. చికాగో అమరవీరుల త్యాగానికి గుర్తుగా ప్రపంచ కార్మికుల పండుగ రోజు పెద్దపల్లి జిల్లా రామగుండంలో 139వ మేడే వేడుకలను కార్మికులు ఘనంగా నిర్వహించారు. సింగరేణి గనులు మొదలుకొని కార్మిక వాడల్లో అరుణ పతాకం రెపరెపలాడింది. కార్మిక హక్కుల కోసం 8 గంటల పని విధానం కోసం చికాగో అమరవీరులు రక్తాన్ని చిందించి హక్కులు సాధించారని నాయకులు అమరులకు జోహార్లు అర్పించారు. బొగ్గు బావులపై ఎర్రజెండా ఎగురవేసి అమరుల త్యాగాలను గుర్తు చేసుకున్నారు. నాడు పోరాడి సాధించుకున్న హక్కులు నేడు సింగరేణిలో మాయమైపోతున్నాయని నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సింగరేణి యాజమాన్యం ప్రైవేటీకరణను ప్రోత్సహిస్తూ కార్మిక హక్కులను హర్షిస్తున్నాయన్నారు. 44 కార్మిక చట్టాలను కుదించి 4 కోడ్లుగా మార్చడానికి వారు వ్యతిరేకించారు. దేశంలో మోడీ ప్రభుత్వం బడా శ్రామికవేత్తలకు రెడ్ కార్పెట్ పరుస్తూ కార్మిక హక్కులను తాకట్టు పెట్టారని వారు మండిపడ్డారు. దేశంలో రైతు ఉద్యమాలను స్ఫూర్తిగా తీసుకొని కార్మికులు ఏకం కావాలని నాయకులు పిలుపునిచ్చారు. హక్కుల సాధన కోసం మే 20న ఐక్య కార్మిక సంఘాల ఆధ్వర్యంలో సమ్మె నోటీసు ఇచ్చినట్లు వారు తెలిపారు. ఐక్య పోరాటాలతోనే హక్కులు సిద్ధిస్తాయని, దేశవ్యాప్త సమ్మెకు కార్మికులు సిద్ధం కావాలని నాయకులు కోరారు.
చికాగో నగరంలో జరిగినటువంటి కాల్పులలో మరణించినటువంటి ఆ కార్మిక ఉద్యమంలో మరణించినటువంటి వారిని స్మరించుకుంటూ ఇలా మేడే కార్యక్రమాలు జరుగుతున్నటువంటి ఈ యొక్క నేపథ్యంలో ఆనాడు యాజమాన్యాలకు వ్యతిరేకంగా కన్న కొడుకు సైతము మార్క్స్ ఆనాడు పోరాటాలు చేసినటువంటి సందర్భం, ఈనాడు జరుగుతున్నటువంటి ఉద్యమాలను నీరుగార్చడం కోసం ఈ యొక్క అధికార పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు కుట్రలు చేస్తున్నటువంటి సందర్భం. ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో గతంలో కేసీఆర్ గారు అమలు చేసినటువంటి జీవోలను అమలు చేయనటువంటి పరిస్థితి, సింగరేణిని ప్రైవేటీకరణ పేరిట కాంట్రాక్ట్ ఉద్యోగులను ఎక్కువ చేసి పర్మనెంట్ కార్మికులను తక్కువ చేస్తున్నటువంటి ఈ యొక్క సందర్భంలో కార్మికులందరూ కూడా ఐక్యంగా పోరాటం చేయాల్సినటువంటి సందర్భం వచ్చింది. ఈ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, ఈ యొక్క కార్మిక హక్కులను కాలరాస్తున్నటువంటి యాజమాన్యాలకు వ్యతిరేకంగా కార్మిక సంఘాలు, కార్మిక నాయకులు అందరూ కూడా ఈ యొక్క మేడే సందర్భంగా ఒక్కటి కావాల్సినటువంటి సందర్భం. పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప అనేటువంటి నినాదం కొద్దీ చికాగో అమరవీరుల స్ఫూర్తితోని మనం ఈ యొక్క కార్మిక ఉద్యమంలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములమైదామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్క కార్మికునికి హృదయపూర్వకంగా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
మేడే కార్మిక వర్గం, పబ్లిక్ సెక్టర్స్, కాంట్రాక్ట్ కార్మికులు ప్రమాదంలో ఉన్నారు. బీజేపీ ప్రభుత్వం చట్టాలను తీసేసి బాబాసాహెబ్ అంబేద్కర్ తీసుకొచ్చిన రాజ్యాంగాన్ని రూపుమాపు చేసి ప్రైవేట్ వాళ్ళని తీసుకొచ్చి ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారు. గతంలో కూడా ఠేకేదారీ సిస్టమ్ ఉండే, ఆ ఠేకేదారీ సిస్టమ్ తీసుకుపోయి తీసేసి మనం పబ్లిక్ సెక్టర్ గా తయారు చేసాం. పబ్లిక్ సెక్టర్ అయిన తర్వాత దేశానికి ఉపయోగపడ్డాం, సింగరేణికి ఉపయోగపడ్డాం, కార్మికులకు మంచి ఉద్యోగాలు తీసుకొచ్చినాం. జేబీసీసీఐ ఉన్నది, జేబీసీఐతో పాటు అగ్రిమెంట్లు చేసే హక్కు ఉండేది. ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన 4 కోట్లతోటి సంఘాలు ఉండయి, జెండాలు ఉండయి, ఎవరికి అడ్రస్ ఉండదు, మాట్లాడే అర్హత ఉండదు. మళ్ళీ ఎమర్జెన్సీ లాగా వస్తుంది. దానికోసం మేడే సందర్భంగా కార్మిక వర్గం అందరూ ఒకటి కావాల్సిన అవసరం ఉంది. తమ తమ ఎజెండాలను పక్కన పెట్టి, జెండాలను పక్కన పెట్టి ఒకే ఎజెండా పైన సింగరేణి సంస్థను కాపాడుకోవాలి. దానికోసం ముందుకు రావాల్సిన అవసరం ఉంది. 20 తారీఖు నాడు అందరం కలిసి, అన్ని కార్మిక సంఘాలు కలిసి సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. కేవలం దాంట్లో అందరి కోసం ఉన్నది. చట్టాలను కొనసాగించాలి, కోర్టును రద్దు చేయాలి, కాంట్రాక్ట్ కార్మికుల జీతాలు మినిమం 26,000 రూపాయలు ఇవ్వాలి. ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఇప్పటి వరకు ఏది కూడా కాంట్రాక్ట్ లేబర్ జీతం పెంచలేదు. బానిస బతుకులు బతుకుతున్నారు. ఒకటే నా సూచన కార్మిక వర్గానికి, మనము మేడేను మర్చిపోకూడదు. మనం మేడేను మర్చిపోతే యజమాని మన హక్కులను మాయం చేస్తున్నది. పాతకాలం మళ్ళీ మొదలైంది. 8 గంటల నుండి 9 గంటలు పనిచేస్తున్నారు, 10 గంటలు కూడా కొందరు పనిచేస్తున్నారు.
ఆ వాటి కోసం కూడా మనం అందరం కలిసికట్టుగా ఉంటేనే సింగరేణిలో మనకు ఒక అనవాయితీ ఉంది. ఐక్య పోరాటాలు ఎప్పుడు ఫెయిల్ కాలే, ఐక్య పోరాటాలు సక్సెస్ అయినాయి, సాధించుకున్నాం. ప్రైవేట్ వాళ్ళు రాకుండా అడ్డుకున్నాం. ఐక్య ప్రభుత్వ దగులుబాజీ పాలసీల వలన కొంతమంది దొంగచాటున కాంట్రాక్టర్ వస్తున్నారు, సింగరేణి ముంచుతున్నారు. దాన్ని అడ్డుకోవాల్సిన బాధ్యత మన పైన అందరిపైన ఉన్నది. మేము సింగరేణి కార్మిక సంఘాల ఐక్య వేదిక అందరి కలుపుకొని పోయి పనిచేసే ప్రయత్నం చేస్తున్నాం. హెచ్ఎంఎస్, ఐఎఫ్టియు, ఏఐఎఫ్టియు, అదే విధంగా టిఎన్టీయూసీ కూడా కలిసి వస్తుంది. ఇంకా కొన్ని కలిసి వచ్చే కార్మిక సంఘాలు తీసుకొని 20 తారీఖు సమ్మెను విజయవంతం చేసి ప్రభుత్వానికి ఎట్లయితే రైతులు వాళ్ళ హక్కుల కోసం సమ్మె చేసి వాళ్ళ హక్కులను సాధించుకున్నారో అదే విధంగా కార్మిక దేశంలో ఉన్న కార్మిక వర్గం మొత్తం ఒక తాటిపై నుండి మన హక్కులు సాధించుకోవడానికి 20 తారీఖు సమ్మెను విజయవంతం చేయాలని కోరుతున్నా.
139వ మేడేను ప్రపంచ కార్మిక వర్గం, అన్ని దేశాల కార్మిక వర్గం ఇవాళ జరుపుకుంటుంది. కార్మిక వర్గానికి మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా భారతదేశంలో అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ గత 5 సంవత్సరాలుగా దేశంలో స్వతంత్ర భారతంలో 75 సంవత్సరాలుగా అమలు జరుగుతున్నటువంటి 29 కార్మిక చట్టాలని మార్చి ఇవాళ 4 లేబర్ కోడ్స్ గా తీసుకురావడం జరిగింది. ఈ 4 లేబర్ కోడ్స్ రావడం ద్వారా ఇవాళ 12 గంటలు 14 గంటల పనిదినం పెరిగేటువంటి అవకాశం ఉంది. ట్రేడ్ యూనియన్లు పెట్టుకునేటువంటి అవకాశం ఉంది. వారానికి మనం వారాంతం సెలవులు తీసుకునేటువంటి కూడా రద్దయ్యేటువంటి అవకాశం ఉన్నది. అదేవిధంగా ఓవర్ టైం కూడా మనకు రద్దయ్యేటువంటి అవకాశం ఉంది. మొత్తం అన్ని హక్కులను హరించే విధంగా ఈ 4 లేబర్ కోడ్స్ ఏదైతే ఉన్నాయో ఇవి రద్దు చేయాలని చెప్పి గత 5 ఏళ్లుగా భారత కార్మిక వర్గం పోరాడుతుంది. ఈ మే 20న కూడా దేశవ్యాప్తంగా కూడా ఆ లేబర్ కోడ్స్ రద్దు చేయాలని చెప్పి జనరల్ స్ట్రైక్ అన్ని కార్మిక సంఘాలు, అన్ని ఫెడరేషన్లు పిలుపువ్వడం జరిగింది. కార్మిక వర్గం మోడీ ప్రభుత్వానికి, భారతీయ జనతా పార్టీకి తగిన గుణపాఠం చెప్పాలి. ఇప్పటికే ప్రైవేటీకరణ పేరుతో దేశంలో ఉన్నటువంటి కీలకమైనటువంటి ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నింటినీ కూడా ప్రైవేట్ పెట్టుబడిదారులకు అప్పచెప్పినటువంటి విషయం. అదేవిధంగా ప్రైవేట్లో రిజర్వేషన్లు లేకున్నా ఇలా ప్రభుత్వ రంగ పరిశ్రమలు అమలు జరుగుతున్నాయి. కానీ రేపు మొత్తం ప్రైవేటీకరణలో రిజర్వేషన్లు కూడా లేనటువంటి పరిస్థితి. అదే కాకుండా ఇవాళ మొత్తం కార్మిక చట్టాలు యొక్క కోరలన్నింటినీ కూడా బీకి వాటికి ఎలాంటి రైట్ లేకుండా ఇవాళ మొత్తం 4 చట్టాలు తీసుకొచ్చింది. అవి రద్దు చేయాలి. అంతేకాకుండా గత సంవత్సర కాలం నుంచి అంటే జనవరి 24 ప్రారంభమైనటువంటి కగార్ 26 మార్చి లోపట దీన్ని పూర్తి చేస్తాం. ఏదైతే మొత్తం ఖనిజ సంపదకు గేట్లు తెరిచినటువంటి మోడీ ప్రభుత్వం ఆదాని, అంబానీ, జిందాల్ సంస్థలకు అక్కడ ఉన్నటువంటి ఖనిజాన్ని మొత్తం తరలించడానికి కంకణం కట్టుకున్నాడు. కనుక అక్కడ ఆదివాసులు ఏదైతే తమ జీవితాల్ని పరంగా పెట్టి అక్కడ బ్రతుకుతున్నారో ఈ మా ప్రాంతం మేము వదిలిపెట్టమని వాళ్ళు ప్రకటిస్తున్నారు. దానికి మద్దతుగా ఇవాళ మావోయిస్టు పార్టీ నిలబడ్డది. కానీ ఇవాళ మావోయిస్టుల పేరు మీద ఇవాళ ఖనిజ సంపదను బయటికి చెప్పకుండా ఇవాళ మోడీ ప్రభుత్వం ఏదైతే మావోయిస్టుల మీద యుద్ధం ప్రకటించిందో ఆ యుద్ధాన్ని వెంటనే విరమించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ యుద్ధం పేరు మీద వేలాది మంది ఆదివాసుల్ని ఊచకోత వస్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. అదే విధంగా దళాల పైన వేటాడి వేటాడి చంపుతున్నటువంటి పరిస్థితి. కర్రెగుట్టలో 15,000 మంది బిఎస్ఎఫ్ మిలిటరీ జవాన్లను అక్కడ దించి ఇవాళ మొత్తం రక్తపాతం సృష్టించడానికి, మానవ హననం చేయడానికి ఇవాళ మొత్తం కేంద్ర ప్రభుత్వం కంకణం కట్టుకుంది. దీన్ని తీవ్రంగా మేము వ్యతిరేకిస్తున్నాం. రానున్న కాలంలో మీరు ఇదే విధానాన్ని, ఇదే ఫాసిజాన్ని అమలు జరిపినట్టయితే మీ ప్రభుత్వానికి తగినటువంటి బుద్ధి చెప్పక తప్పదు అని చెప్పి ఈ మేడే సందర్భంగా కార్మిక వర్గం పక్షాన మేము ప్రకటిస్తున్నాం.
అధికార పార్టీ నాయకులు అధికారులపై జులుం చూపిస్తూ విధులకు ఆటంకం కల్పిస్తున్నారని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిలో ఆయన మీడియాతో మాట్లాడారు. అధికార కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రభుత్వ అధికారులను ఇబ్బందులకు గురిచేస్తూ విధులకు అడ్డుపడుతున్నారని ఆయన ఆరోపించారు. అధికారాన్ని అడ్డుపెట్టుకుని గతంలో ఎంఆర్ఓపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టారని ఆయన గుర్తు చేశారు. కంప్లైంట్ ఆధారంగా ఆసుపత్రులను తనిఖీ చేసేందుకు వచ్చిన డిఎంహెచ్ఓపై అధికార పార్టీ నాయకులు దౌర్జన్యం చేసినట్లు ఆయన అసహనం వ్యక్తం చేశారు. మహిళా అధికారిపై దాదాగిరి ప్రదర్శిస్తూ భయాందోళనలకు గురి చేశారన్నారు. రామగుండం నియోజకవర్గంలో ఎమ్మెల్యే అండదండలతో చోటా మోటా నాయకులు వీరంగం సృష్టిస్తున్నారన్నారు. పారిశ్రామిక ప్రాంతంలో దాదాగిరి సాగుతుందని ఎమ్మెల్యే చొరవ తీసుకుని కట్టడి చేయాలని చందర్ కోరారు. అధికార పార్టీ నాయకుల ఆగడాలను ప్రజలు గమనిస్తున్నారని, రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం తప్పదన్నారు.
రామగుండం ప్రజాపాలనలో గాడి తప్పింది. అధికారులను ఇక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ నాయకులే బెదిరిస్తున్నటువంటి పరిస్థితి. అంతర్గాంలో అదే కాంగ్రెస్ పార్టీ నాయకుడే ఎంఆర్ఓ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టినటువంటి పరిస్థితి. డిఎండ్హెచ్ఓ ఇక్కడ తనిఖీలకు వస్తే కాంగ్రెస్ నాయకుడే వాళ్ళను బెదిరిస్తున్నటువంటి పరిస్థితి. ఈ యొక్క పరిస్థితులు నిజంగా చాలా అధ్వానంగా తయారైపోయినాయి. ఎమ్మెల్యే గారు దీని మీద తప్పకుండా ఈ యొక్క పరిపాలన మీద దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇక్కడ గతంలో ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్లను, ఇక్కడ ఉన్నటువంటి ఒక చిల్డ్రన్ స్పెషలిస్టు ఒక చిన్న అబ్బాయి చనిపోతే ఆయన మీద ధర్నా చేసి ఆయనను ఒత్తిడి చేసి ఇక్కడ నుంచి వెళ్ళి వెళ్ళగొట్టినటువంటి ఎమ్మెల్యే గారే ఇక్కడ మెడికల్ హబ్గా చేస్తున్నాం, మేము గొప్పగా చేస్తున్నామని చెప్తా ఉన్నారు. కేసీఆర్ గారు ఇక్కడ మెడికల్ కాలేజ్ పెట్టి ఇక్కడ ప్రజలందరికీ కూడా ఉచిత వైద్యాన్ని అందించేటువంటి విధంగా ఒక గొప్ప ఆలోచన చేసి ముందుకు పోతున్నటువంటి హయంలో క్రమంలో దీని విషయం ఏమి మాట్లాడకుండా ఇక్కడ ఏదో దయ్యాలు వేదాలు వర్ణిస్తున్నట్టుగా ఎమ్మెల్యే గారు మాట్లాడడం నిజంగా శోచనీయం. ఇటువంటి విధానాన్ని గట్టిగా పరిపాలన మీద దృష్టి పెట్టాలి. ఇక్కడ ఉన్నటువంటి అధికారుల మీద మరీ పూర్తిగా అధికారులు, ఒక్కొక్క అధికారి అయితే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులలో మాట్లాడుకుంటా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ నాయకులను ఒక ఎస్ఐ పోయి చేరకపోతే మిమ్మల్ని కేసులు పెడతామనేటువంటి బెదిరిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇటువంటి పరిపాలన నిజంగా గతంలో చూడలే. మేము ఎన్నికల ముందు చెప్పినాం, ఇక్కడ మళ్ళీ జాఫర్ జమానా మొదలవుతుంది అన్నాం, ఇది మళ్ళీ మొదలైంది. తప్పకుండా ఈ ప్రభుత్వానికి, ఈ యొక్క కాంగ్రెస్ కు గుణపాఠం చెప్పక రాబోయే ఎన్నికలలో తప్పదని కూడా ఈ సందర్భంగా నేను హెచ్చరిక చేస్తా ఉన్నాను.
బీఆర్ఎస్ పార్టీ నాయకులు మరియు కార్పొరేటర్ వ్యవహరిస్తున్న తీరుపై అల్వాల్ సర్కిల్ కాంగ్రెస్ నాయకులు తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాజ్యాంగం రూపకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒక పార్టీ ఒక వర్గానికి మాత్రమే పరిమితం కాదని, దేశానికి ఆదర్శ దైవమని ఆయనని కొనియాడారు. బీఆర్ఎస్ నాయకుల శైలి హాస్యాస్పదంగా ఉందని కాంగ్రెస్ నాయకులు అన్నారు. సమాజంలో వ్యక్తిగత దౌర్జన్యానికి పాల్పడి కులం పేరుతో దూషిస్తున్నారని, ప్రభుత్వ అధికారులను బెదిరించడం సరికాదని పార్టీ అభిమానులు మండిపడ్డారు. బీఆర్ఎస్ కార్పొరేటర్ సబితా అనిల్ కిషోర్ మీద Alwal circle deputy commissioner Srinivas Reddy police వారికి ఫిర్యాదు చేసి క్రిమినల్ కేసులు పెట్టగా, బీఆర్ఎస్ పార్టీ నాయకులు అల్వాల్ డీసీని వ్యక్తిగత దూషణలకు పాల్పడడం సరికాదని ఆయనకు మద్దతు తెలపడానికి మున్సిపల్ కార్యాలయానికి తాము రావడం జరిగిందని కాంగ్రెస్ నాయకులు తెలిపారు. ఈ సమావేశంలో మాజీ కౌన్సిలర్లు, సర్కిల్ డివిజన్ అధ్యక్షులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏంటంటే గత 35 సంవత్సరాల నుంచి ఎస్సీ వర్గం ఉండి మేము అల్వాలు అంబేద్కర్ శాంక్షన్ తీసుకొని పెట్టినాం. అదేవిధంగా ఇప్పుడు గణేష్గూడెంలో పెట్టిర్రు. ఆ అంబేద్కర్ సొసైటీకి చెప్పలేదు. రాత్రి రాత్రి పూలు చేసి ఆయన ఏదో చేసినందుకు చాలా మేము చింతిస్తున్నాము. అదేవిధంగా ఎన్నెన్నో పెట్టుకొని హనుమంతన సపోర్ట్ ఉంది కమిషనర్కు, ఆయన సపోర్ట్ ఎవరు సపోర్ట్ లేదు. హనుమంతన మంచి వాడు, ఆయన ప్రజల మనిషి వాడు. ఆయన ఎక్కడ అంటే అక్కడ అన్న అంటే నేను అంటాడు. అసలు మనిషిని అట్లా బదలా చేసుకో మంచిది కాదు. ఆ ఓటు వెనుక తీసుకోండి మీరు. ఇంకోటి మా అల్వాళ్ళ ఎస్సీ వర్గ కన్ను ఇంతవరకు మేము వాడుకోలేదు, ఏడ వాడుకోలేదు. మేము ఎస్సీ 35 ఏళ్ళు ఎక్స్పీరియన్స్ ఉంది కానీ బీఫామ్ నార్మల్ తెచ్చుకున్నా కానీ నేను ఇటువంటి ఎస్సీ అని అనలే ఇంతవరకు. దయచేసి ఆ బోర్డు వెనక తీసుకొని మీరు ఇంకోళ్ళకి అట్లా చేయకూడదు దయచేసి చెప్తూ, మేము ఇప్పుడు కమిషనర్ గారు మేము లెటర్ ఇచ్చినాము. ఏమని ఇచ్చినాము, ఏదైతే ల్యాండ్ ఉందో ఆ సార్ మాకు పర్మిషన్ తెప్పియాలంటే సార్ కూడా ఏమన్నా అంటే నేను కూడా హైకమాండ్ రాస్తా, కలెక్టర్ రాస్తా, వచ్చినాక మీరు చేసుకోండి సార్ మంచిగా అంటే మరి మంచి చేస్తామని కోరుతూ సమీక్ష. ధన్యవాదాలు, నమస్కారం.
నిన్న జరిగిన సంఘటన మీ అందరికి విదితమే. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కనాజ్గూడలో అక్కడ ఉన్న గ్రామస్తులంతా ఏర్పాటు చేసుకొని పెట్టడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ అందరి వాడు, కొందరు వాడు కాదు. ఇది జగమెరిగిన సత్యం. ఈరోజు ప్రపంచ దేశాలకు గుర్తిస్తున్నాయి బాబాసాహెబ్ అంబేద్కర్ని. మరి ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేయడంలో ఎవరికి అభ్యంతరం లేదు. కానీ దాన్ని సాకుగా తీసుకొని అంబేద్కర్ని వాడుకొని మసిపూసి మారడిగా చేసే పద్ధతులు వద్దంటున్నాము.
ఎందుకంటే కోడిగుడ్డు మీద ఈకలు వీకే రకంగా ఈ యొక్క నిన్న జరిగిన సంఘటన మాకు ఆగిపిస్తూ ఉన్నది. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆయన పర్మిషన్ తీసుకొని ఎక్కడ పెట్టాలి, ఏం చేయాలి అని మొత్తం మా కనాజిగూడ గ్రామస్తులంతా కలిసి నిర్ణయించుకున్నారు. దాంట్లో అది 13 తారీఖు నాడు ఇనాగ్రేషన్ చేయడం అది పొరపాటు అని అంటున్నాం. ఎందుకంటే అందరినీ సబ్బండ కులాలను చుట్టుపక్కల గ్రామస్తులను పిలిచి పెద్ద ఎత్తున చేయవలసిన అవసరం ఉండే, కానీ ఆ విధంగా కాకుండా మరి 13 తారీఖు నాడు రాత్రి రాత్రి చేయడాన్ని మేము తీవ్రంగా విమర్శిస్తూ ఉన్నాం. మరి దానికి ఇప్పుడు కమిషనర్ గారి మధ్యలో ఆయన మధ్యలో ఏమున్నాయో మాకు తెలియదు. కానీ దాన్ని సాకుగా చూపెట్టి మా నాయకుడైనటువంటి మైనంపల్లి హనుమంతరావు గారు ప్రజల సమస్యలు తీసుకుని ప్రజల సమస్యలు సాల్వ్ కాకుంటే అధికారులు నిలదీసి పనులు చేపించే వ్యక్తి, ఆయనకు అంటగట్టడం అది సరి అయింది కాదని మేము భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ మా నిరంజన్ ఉన్నాడు. వాళ్ళు గత సంవత్సరం నుంచి వాళ్ళు ఈ యొక్క పర్మిషన్ కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి ఆ ప్రయత్నాన్ని కూడా మరి డీసీ గారు ఏమన్నారంటే, మీరు పద్ధతి ఇట్లా ఉన్నది, ఇది కలెక్టర్ ఆఫీసు పోయి కలెక్టర్ ఆఫీస్లో వాళ్ళు పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది, మీరు మాకు ఒక వినతి పత్రం ఇస్తే దాన్ని ఇమీడియట్గా నేను కలెక్టర్ ఆఫీస్కు నేను బదిలీ చేస్తా, అక్కడ నుంచి మీరు పర్మిషన్ తెచ్చుకోండి.
గత ఏప్రిల్ 13 నుంచి మీరు గమనిస్తూనే ఉన్నారు, అంబేద్కర్ స్టాచ్యూ విషయంలో ఏం జరుగుతున్నదో చూస్తున్నారు. అదేవిధంగా దాంట్లో భాగంగానే నిన్న కూడా పోలీస్ స్టేషన్ దగ్గర జరిగిన సంఘటన కూడా మీరు అందరు చూశారు. మేమేమంటున్నామంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహము పెట్టడం తప్పు కాదు, అది సరైనటువంటి స్థలంలో పెట్టలేదు, సరైనటువంటి ప్లేస్లో పెట్టలేదు. అది కూడా అందరూ సభ్యుల వర్గాలు అందరూ కలుపుకొని చేయాల్సిన కార్యక్రమాన్ని వాళ్ళు ఏదో రాజకీయం చేయడానికి మీరు చేస్తున్నట్టుగా అనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే కానాజిగూడ గ్రామస్తులందరూ కూడా వాళ్ళందరూ చందాలు వేసుకొని వాళ్ళు సొంతగా విగ్రహాన్ని తీసుకొచ్చి పెట్టారు. మీరేమో వాళ్ళు తెచ్చిపెట్టిన విగ్రహాన్ని మీరేమో రాజకీయ రంగు పులిమి ఇది చేస్తూ ఉన్నారు. మీ పర్సనల్గా మీ వ్యాపారాలు ఉన్నాయో, మీకు ఏమైనా తగాదాలు ఉన్నాయో మీకు ఏదైనా ఉండొచ్చు, కానీ దాన్ని అడ్డంగా పెట్టుకొని డీసీ గారి మీద మీరు అంటూ అనడము అది డీసీ గారికి హనుమంతరావు గారి మీద బలం, హనుమంతరావు గారి ఏమంటారు బలం అండతోటి చేస్తున్నారు అనడము ఇది సబబు కాదు. మేము అట్లా చేయాలనుకుంటే ఇందాక యాదగిరి అన్నట్టుగా మేము వచ్చి అధికారంలో ఒక సంవత్సరంన్నర అవుతుంది. అట్లా కక్ష సాధించాలంటే మీ లెక్కలు, మీ కథలు, నీ కబ్జాలు, మీ అన్నీ ఏమున్నాయి మాకు అన్ని చిట్ట మొత్తం తెలుసు. కనుక ఇప్పటికైనా మీరు ఏదైతే వర్డ్స్ అన్నారో ఆ వర్డ్లు వెనకకి తీసుకోవాలి. లేకపోతే దీనిపై తగు చర్య మేమందరం కూడా పెద్ద ఎత్తున కార్యక్రమం చేపడతామని ఈ సందర్భం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
భువనగిరిలో 154 ఎకరాల భూమిని కబ్జా చేసిన నయీం భార్య, ఆమె అనుచరులు 1993లోనే లేఅవుట్లో ప్లాట్లు కొనుగోలు చేసిన బాధితులు 400 మంది బాధితులు 500 ప్లాట్లు కొనుగోలు చేశారు. లక్ష్మీ నరసింహస్వామి కాలనీ అసోసియేషన్ ఏర్పాటు చేసుకున్నారు. పేదలు, మధ్యతరగతి ప్రజలే ఎక్కువగా ప్లాట్లు కొనుగోలు చేశారు. 2006లో నయీం భార్య షేక్ హసీనా బేగం, ఆమె అనుచరులు కలిసి చేసుక ఏజీపీఏలు చేసుకున్నారు. అప్పుడు తప్పుడు పత్రాలతో నయీం భార్య హసీనా బేగం ఏజీపీఏలు చేసుకున్నారు. అప్పటి నుండి తమ ప్లాట్లోకి వెళ్లకుండా నయీం అనుచరులు బెదిరింపులకు దిగారు. నయీం చనిపోయిన తర్వాత సిటీ ఏర్పాటు చేసి బాధితులందరికీ న్యాయం చేస్తామని చెప్పారు. ఇప్పటి వరకు మాకు ఎలాంటి న్యాయం జరగలేదు. నయీం ఆస్తులను ప్రొబిటెడ్ లిస్టులో పెట్టారు. భువనగిరిలో మా ప్లాట్లకు సంబంధించిన సర్వే నంబర్లను మళ్లీ ప్రొబిటెడ్ లిస్టులో నుంచి తొలగించి విక్రయాలు జరుపుతున్నారు. సిట్ విచారణ పూర్తయ్యే వరకు ఆ సర్వే నంబర్లను ప్రొబిటెడ్ లిస్టులో పెట్టాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఈ కేసులో పోలీసులు ఇంకా ఛార్జ్ షీట్ కూడా వేయలేదు. పోలీసులు ఛార్జ్ షీట్ వేస్తే కోర్టు విచారణ జరిపి మాకు న్యాయం చేస్తుంది. ఇప్పటికైనా ప్రభుత్వం 500 మంది పేదలకు న్యాయం చేయాలని కోరుతున్నామన్నారు. నయీం చనిపోయినా అతని అనుచరుల అరాచకాలు ఇంకా కొనసాగుతున్నాయి.
Shri Lakshminarasimhaswamy Nagar mutual aided cooperative society సభ్యులైన మేము బాబాసాహెబ్ అంబేద్కర్ గారి హాల్లో న్యాయం కోరుతూ ప్రెస్ నుంచి తర్వాత టీవీ వారిని కూడా మా యొక్క బాధని సమస్యల్ని తెలియజేసుకుంటున్నాం ప్రభుత్వానికి మీ ద్వారా. మేము 11 సర్వే నెంబర్లు 722 దగ్గర నుంచి 733, 725 మినహాయించి ఈ సర్వే నెంబర్లో ఉన్న 154 ఎకరాల 25 గుంటాల స్థలంలో ఉన్న ప్లాట్లు, ఇంటి నిర్మాణం కోసం ఏర్పరిచిన ప్లాట్లని మేము రిజిస్ట్రేషన్ ద్వారా కొనుగోలు చేసాం. ఈ ప్లాట్లు కొన్న తర్వాత ఈ సభ్యులైన మేము భువనగిరి రెవెన్యూ డిపార్ట్మెంట్లో దీన్ని ముటేషన్ చేసుకున్నాము. మా కాలనీ పేరుని శ్రీ లక్ష్మీనరసింహస్వామి నగర్ కాలనీని. ఈ 97లో చేసుకున్న ముటేషన్ 2001 దాకా కూడా రికార్డ్స్లో మెయింటైన్ అయింది. 2001-2 మధ్యన ఈ రికార్డ్స్ని వాళ్ళు ట్యాంపర్ చేసి ఆపేసేసి సబ్సిక్వెంట్గా 2002-3 మధ్యలో ఎంజాయ్మెంట్ రిజిస్టర్లో మాకు ఎవరైతే ఈ ప్లాట్లు అమ్మారో వాళ్ళ పేర్లని రిజిస్ట్రేట్ చేస్తూ రికార్డ్ని కంటిన్యూ చేశారు. అయితే ఈ విషయంలో మాకు ఎటువంటి ప్రొసీడింగ్స్ కూడా డిపార్ట్మెంట్ ఇవ్వలేకపోయింది ఈ రోజు దాకా. ఈ రకంగా మా ఓనర్ యొక్క ఇద్దరు కొడుకులు, వాళ్ళు మా సేల్ డీడ్లో పట్టేదారులు అయిన వీళ్ళ పేరు మీద వచ్చినటువంటి ల్యాండ్ని సబ్సిక్వెంట్గా నయీముద్దీన్ అనేటువంటి గ్యాంగ్స్టర్ అనుచరులు ఒక వాళ్ళకి 7 ఏజీపీఎల్ ఇవ్వడం ద్వారా ట్రాన్స్ఫర్ చేశారు. దీనికి గాను ఒకే రోజున 4.6 కోట్ల రూపాయల క్యాష్ని ఇచ్చినట్టుగా రికార్డ్స్ తెలియజేస్తున్నాయి. అయితే ఈ విషయంలో వాళ్ళు ఎవరి దగ్గర నుంచి అయితే పర్చేజ్ చేశారో వాళ్ళకి లీగల్ శాంటిటీ లేదు అన్న విషయం కూడా రికార్డ్స్ తెలియజేస్తున్నాయి. ఈ విషయంలో మేము రెవెన్యూ కోర్టుని ఆశ్రయించాం.
రెవెన్యూ కోర్టు వాళ్ళు ఆర్ఓఆర్ యాక్ట్ ప్రకారం ఇచ్చినటువంటి ఆర్డర్ని ఈ రోజు దాకా కూడా వాళ్ళు గవర్నమెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇంప్లిమెంట్ చేయలేదు గ్రౌండ్ మీద. దానివల్ల పాత ఇంట్రెస్ట్ అన్నీ కూడా ఇంకా కొనసాగుతున్నాయి. అంతేకాకుండా ఈ ఏజీపీఎల్ తీసుకోవడం ద్వారా వచ్చినటువంటి ఈ మొత్తం ల్యాండ్ని ఈ నయముద్దీన్ అనుచరులు మరికొంతమందికి ట్రాన్స్ఫర్ చేస్తారు ల్యాండ్ని. ఈ విషయంలో మేము హైకోర్టుని కూడా ఆశ్రయించాము. ప్లాట్లుగా కన్వర్ట్ అయినటువంటి ఈ ల్యాండ్ని అగ్రికల్చర్
చూస్తూనే ఉండండి ma Telangana news.